కాంగ్రెస్ మేనిఫెస్టోకే దిక్కులేదు అన్నారు జగదీష్ రెడ్డి. మేనిఫెస్టో పేరుతో మరోసారి మోసం చేయాలని కాంగ్రెస్ చూస్తోందని మండిపడ్డారు. కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ఆచరణ సాధ్యం కాని హామీలిస్తోందని మండిపడ్డారు. కాంగ్రెస్ కి ఇవే చివరి ఎన్నికలవుతాయన్నారు జగదీష్ రెడ్డి. కోమటిరెడ్డి బ్రదర్స్ కు నిజం చెప్పే అలవాటు లేదన్నారు. ఎంపీ ఎన్నికల్లో 16 స్థానాలు గెలుస్తామన్నారు జగదీష్ రెడ్డి. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ సూర్యాపేట నుండి అందిస్తారు.
లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో రాష్ట్రంలో నేతల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. దీంతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కుతున్నటువంటి పరిస్థితి. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, బీఆర్ఎస్ నేతలు రైతు దీక్షలు చేపట్టడానికి మాత్రం కాంగ్రెస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది, అర్ధరహితమని కూడా చెప్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే రైతుల పొలాలు ఎండిపోయినా పట్టించుకోవద్దు ఎవరు అని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టు. మేము పట్టించుకోము ప్రభుత్వంగా, ప్రతిపక్షాలు కూడా పట్టించుకోవద్దు, రైతుల్ని గాలికి వదిలేయాలి, రైతులు ఏమైతే మనకేంది అని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్లు లెక్క ఇది. మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేయడం లేదు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము చేసే డిమాండ్ ప్రభుత్వాన్ని. ఎందుకంటే గతంలో ఇచ్చిన నీళ్ళు, వచ్చిన నీళ్ళు, ఇప్పుడు సిద్ధంగా ఉన్న నీళ్ళు, ఇవి ఇవ్వడానికి కూడా చేతగాక మీకు తీరిక లేక మీరు ఇంకేదో వ్యాపకం పెట్టుకొని రైతులను మర్చిపోయి ప్రవర్తిస్తుంది ఈ ప్రభుత్వం. అందుకే ఈ ప్రభుత్వాన్ని కదిలించాలని చెప్పి కేసీఆర్ గారు ఈ ఎండలలో కూడా పొలాల్లో తిరిగి రైతుల సమస్యల కొరకు దీక్షలు చేయాలి, ప్రభుత్వాన్ని మెడలు వంచాలనే ఒక ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. అసెంబ్లీలోనే అబద్ధాలు చెప్పగలిగిన వీళ్ళు ఇక బయట నిజం మాట్లాడతారా? ఆయన కోమటిరెడ్డి బ్రదర్స్ నిజం మాట్లాడంగా మీరన్నా వినరా జీవితంలో?
అంటే కేసీఆర్ 2 లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు సంపాదించారు. దీనికి సంబంధించి తన వద్ద చిట్టా ఉంది, సిబిఐతో కూడా ఎంక్వైరీ చేయిస్తారని చెప్పి వెంకటరెడ్డి చెప్తున్నారు.
ఎందుకంటే ఎక్కడైనా నేరం జరిగింది అని చెప్పి ఒకరికి తెలిసినప్పుడు అది మీకైనా నాకైనా ఆ నేరం గురించి వెళ్ళి చట్టానికి చెప్పకపోవడం అనేది మాత్రం అది కూడా పెద్ద నేరమే. కాబట్టి దాని కింద వెంకటరెడ్డిని విచారించాలి మొట్టమొదలు. ఇప్పటి వరకు కూడా అభ్యర్థులు నిర్ణయించుకోలేని ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ, మీకు అర్థమైంది. ఇంకా ఇతర పార్టీల నుంచి ఎక్కడ దొరుకుతారో అభ్యర్థులు అని చెప్పి వెతుక్కుంటున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే దీని అర్థమైంది కాంగ్రెస్ పార్టీ ఎంత బలహీనంగా ఉందో మనకు అర్థమవుతుంది. ఏదో నీ పాలపొంగులాగా మొన్న 5 సీట్లతో అధికారంలోకి వస్తే వచ్చి ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీకి అంత సీన్ లేదు అని అర్థమైంది. అందుకే కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానంలో కూడా గెలిచేదానికి అవకాశం లేదు. 16 స్థానాలలో బీఆర్ఎస్ పార్టీ ముందుంది. ఏదో 2-3 చోట్ల కాంగ్రెస్ పార్టీ మాకు పోటీ ఇస్తుంది, కొన్ని చోట్ల బీజేపీ పోటీ ఇస్తుంది తప్ప రాష్ట్రంలో తప్పకుండా బీఆర్ఎస్కే 16 సీట్లలో అవకాశం ఉంది.
గత అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారెంటీలను నమ్మి ప్రజలు ఓటేశారు. ఈసారి జాతీయ మేనిఫెస్టోని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఆదరిస్తారని చెప్పి నేతలు చెప్తున్నారు.
అదే అప్పుడు మేము దాంతో మోసం చేసినాం, ఇప్పుడు మళ్ళీ జాతీయ మేనిఫెస్టో పేరు మీద మోసం చేయొచ్చు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కలగంటుంది. బహుశా కాంగ్రెస్ పార్టీకి చివరి ఎన్నికలు అవుతాయి డెఫినెట్గా, అందులో సందేహం లేదు.
Thank you. మొత్తం మీద రైతు సంక్షేమం కోసం ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచేందుకు బీఆర్ఎస్ సిద్ధంగా ఉందని చెప్తున్నారు. అలాగే మరోసారి జాతీయ మేనిఫెస్టోతోటి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమవుతుందని చెప్తున్నారు. జగదీష్ రెడ్డి, కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, TV9, Suryapet.